తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీ విద్యాపీఠం వ్యవస్థాపకులు, గత నలభై ఐదు సంవత్సరాలుగా అమ్మవారి ఉపాసన చేస్తూ ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన గురువర్యులు Sri Guru Karunamaya గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
ఈసారి సందేహం నాదేనండి, ప్రేక్షకులది, వాళ్ళలో కొంతమందిది కూడా కావచ్చు. ఏమిటి అనంటే, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆధ్యాత్మికత, ప్రత్యేకించి దైవానికంటూ కొంత సమయాన్ని కేటాయించాలని ఉన్నా కేటాయించలేకపోతున్నాం. వాస్తవానికి మాట్లాడుకుంటే ఆఫీస్ టైం అయిపోతూ ఉంటుంది, ఉదయం అంతసేపు పూజ చేసుకోలేము, సాయంత్రం మళ్ళీ పోయి దీపారాధన చేసుకుందాం పూజ చేసుకుందాం అంటే ఆ సమయానికి చేరుకోలేకపోతున్నాం. ఈ ట్రాఫిక్లో ఇంటికి వెళ్ళాలంటే ఏ రాత్రో ఎనిమిదో ఎనిమిదిన్నర తొమ్మిది అయిపోతుంది. ఎక్కడ సమయం అనేది కుదరటం లేదు. అసలు ఎలా మేము ఒక టైం మేనేజ్మెంట్ చేసుకోవాలి పూజ కోసం అని చెప్పి, లేకపోతే ఆధ్యాత్మికంగా మా జీవితం ఎలా ఉండాలి, ఎలా ఉంటే మంచిదో వివరిస్తారా?
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఈ ప్రశ్నకు సమాధానం నేను చెప్తే ఇంకా తప్పించుకోవడానికి మీకు అవకాశం ఉండదు.
అవునా? మాకు అలాంటివే కావాలి గురువు గారు.
ఇలాగ సాకు ఈ సాకులు చెప్పి నాకు సమయం ఉండట్లేదండి, ట్రాఫిక్ జామ్ అండి, ఏవి ఉండదు. చెప్పనా మరి?
చెప్పండి సార్.
సిద్ధమేనా? అసలు ఇదంతా ఎందుకు వస్తుందంటే, ఆధ్యాత్మిక ఉపాసన అంటే పూజ గదిలో కూర్చుని చేసి ఇదే అనుకుంటున్నారు మీరు. అది రాంగ్.
మరి ఓ
సర్వకాల సర్వావస్థలేందు భగవంతుని గురించి తలుచుకోవడమే ఆధ్యాత్మిక ఉపాసన. మీరేమన్నారు ఇందాక? పొద్దున్న లేచి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి, అది చెయ్యండి, వెళ్ళిపోవాలి. కానీ ఒకటి మర్చిపోయారు, పొద్దున్నే లేచారు. ఉదయాన్నే నిద్ర లేవగానే పరుపు మీద కూర్చుని ఒక్క ఐదు నిమిషాలు, డే మొదలవుతుంది, ఎలాగా తప్పదు మనకు ఆ టెన్షన్లు. ఉత్తరం వైపు తిరిగి అలా కళ్ళు తెరిచి కాస్త మొహంలో నవ్వు పెట్టుకుని ఏదో ఒక ధ్యానం చేయండి. నిశ్శబ్ద ధ్యానం అన్నిటికన్నా మంచిది. లేదంటే ఓంకార ధ్యానం చేయండి. లేదు తృప్తి లేదు, శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః శ్రీమాత్రే మంత్రజపం. మీకు మంత్రం ఉంటే మంత్రజపం చేసుకో. అక్కడ చేశారా?
అక్కడ ఐదు నిమిషాలు
ఏమర్థం? స్నానం చేస్తున్నారు. ఓ వీడియోలో చెప్పుకున్నాం, స్నానం చేస్తూ నీళ్ళ గురించి ఇది పవర్ ఉందా అంటే, స్నానం చేస్తూ భగవన్నామని చెప్పుకుంటే అత్యున్నత ఫలితాలు. ఎందుకంటే నీటికి ఆ శక్తి ఉంది. అది మీ ప్రైవేట్ మొమెంట్ కూడాను, ఎవ్వళ్ళు లేదు చుట్టూరాను. హాయిగా ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఎంత అద్భుతం అండి ఇది. నీళ్లు పడుతున్నాయి, మీరు ఓం నమో భగవతే వాసుదేవ చెప్తే ఆ శబ్దంలో ఉన్నటువంటి ఎనర్జీని ఇది మల్టిప్లై చేస్తుంది నీళ్లు.
అందుకే శాపం ఇచ్చినప్పుడు నీళ్ళు తీసుకుని ఎలా అంటారు, అవునా కదా? సినిమాల్లో కుక్క అయిపోతా ఉంటారు.
అవును, ఋషులు అలాగే శపిస్తారు.
వాడు మామూలుగా కుక్క అయిపోతే అభయం ఇచ్చినప్పుడు ఇలాగే అంటారు. మల్టిప్లై చేయాలని నీళ్ళు ఉపయోగిస్తారు. అంచేత అప్పుడు మీరు చేయొచ్చు కదా, అయిపోయింది.
స్నానం ఆచరించేటప్పుడు రెండవసారి
అప్పుడు చేయ మీకు భోజనం సరే, వంట మీరే వండుతారా మీ వారు వండుతారా ఇంట్లో?
నేనే వండుతాను గురువుగారు.
మీరే వండుతూ ఉంటే వంట కలిగి పెట్టేటప్పుడు మంత్రం చెప్పచ్చు కదా. పూజ గదికి వెళ్ళకండి అసలు, ఎవరెళ్ళ మన దీపం వెలిగించండి. ఇక్కడుండే శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి కాయగూరలు తరుగుతున్నాడు. చిదగ్నికుండ సంభూత దేవకారబుద్ధిత. ఎవరొద్దన్నారు? వంట చేస్తున్నప్పుడు చేయొచ్చు. తింటూ ఉన్నప్పుడు అహం వైశ్వానరో భూత్వా ప్రణాం దేహమాసిత అప్పుడు చేయొచ్చు. ఎంత పూజ అయిపోయింది ఇప్పుడు? ఆల్మోస్ట్ అరగంట పూజ అయిపోయింది.
అరగంట దగ్గర దగ్గర.
సరే, బస్సు ఎక్కారు, బస్సులో కారులోను, కారు డ్రైవర్ ఉంటే వెనకాల సీట్లో కూర్చున్నారు. హాయిగా మిమ్మల్ని ఎవరొద్దన్నారు? ట్రాఫిక్ జామ్లో అనుకుంటే ఇంకా మంచిది, ఇంకో ఎక్స్ట్రా టైం దొరికింది.
సమయం దొరికింది.
లలిత చదువుకోండి, విష్ణు చదువు సహస్రనామం చదువుకోండి. అప్పుడు ఏం చేస్తాం మనం? వాట్సాప్ లేదా ఫోను.
అవును
ఒకటే చెప్తానమ్మా, గుర్తుంచుకోండి, ఫోన్ కాల్ చేసినప్పుడు ఇంకేమిటి విశేషాలు అని అవతల వాడు అడిగితే టైం అయిపోయిందమ్మా, మీ ఫోన్ పెట్టేయాలి.
అని అర్థం.
మనం ఏం చేస్తున్నాం? ఇంకేమిటి ఏం లేవు, వెళ్ళావు వెళ్తాం. ఇంకా అక్కడ నుండి డిప్రెషన్, నీ టెన్షన్లే, ఇలా టెన్షన్, అబ్బో నీరసం పడిపోతాడు. ఎవడు వేస్ట్ చేస్తున్నాడు అనకూడదు. కానీ మన ప్రధాని గారు మోడీ లాంటి వారే నేను రోజుకి గంటన్నర రెండు గంటలు యోగా చేస్తానని చాలాసార్లు చెప్తాను.
అవును,
వాళ్ళకన్నా బిజీ కాదు మీరు నేను, అవునా కాదా?
<laughs> కరెక్ట్. అవునండి.
వెళ్ళిపోయిన ఎన్టీ రామారావు గారు వాళ్ళందరూ కూడా పొద్దున్నే రెండు గంటలు లేచి, మనం ఆరు గంటలు లేచి నాకు టైం లేదంటే ఎవరు తప్పు చెప్పండి అసలు?
మనదే.
నాకు ఆఫీసు ఉద్యోగం ఎందుకు వచ్చిందమ్మా అసలు మనకి, మీకు నాకును నేను పనిచేసినప్పుడు అమ్మ కరుణ వల్ల వచ్చింది. ఉద్యోగం లేనంతసేపు చా శుభ్రంగా పూజలు చేస్తారు, నవగ్రహాల చుట్టూ తిరిగేస్తారు, విభూతులు పెట్టేసుకుంటారు, అప్పుడంతా టైం ఉందా? ఉద్యోగం దొరకగానే టైం ఎక్కడికి పోయిందండి? ఎవరి దయ వల్ల నాకు ఉద్యోగం దొరికిందో ఆ భగవంతుని నేను తలుచుకోవడానికి టైం లేదంటే మనల్ని మనం మోసం చేసుకున్నట్టు. అంచేత వంట వండుతున్నప్పుడు చేయండి, కారులో కూర్చున్నప్పుడు చేయండి. ఈ షూట్కి షూట్కి మధ్యలో ఒక గ్యాప్ ఉంటుంది. మీరు మళ్ళీ మేకప్ చేసుకుంటున్నప్పుడు చిన్న మంత్రం చెప్పుకోండి, సింధూరారణ విగ్రహం త్రిణీనాం మాణిక్యమౌళి, అమ్మవారిని అలంకరిస్తున్నారు మీరు,
<laughs>
అది పూజే. ఎన్ని మిస్ అవుతున్నాను నేను? ఎందువల్ల? ఒకటే రీజన్, పూజ గదిలో చేసి ఇదే పూజ అనుకోవడం వల్ల ఇవన్నీ మిస్ అవుతున్నాను.
మిగతా
సర్వాంతర్యామైన భగవంతుని స్మరించడానికి సర్వకాల సర్వావస్థలందు నేను జోళ్ళు వేసుకున్నా, నా ప్యాంట్ వేసుకున్నా, నా షర్ట్ వేసుకున్నా ఏమి ఉండకూడదు అసలు. నీ దృష్టి జోళ్ళ మీద ఉంటే జోళ్లే ఉంటాయి నీ దృష్టిలో. నా దృష్టి భగవంతుని మీద ఉంటే ఏదీ కనబడదు నాకు.
హ్మ్.
అలా చేసినప్పుడు పోనీ ఇంటికి వస్తున్నప్పుడు, ఇంటికి వచ్చాక పడుకునే ముందు ఒక అరగంట మీరు స్పెండ్ చేస్తే ఏదో ఒక ధ్యానం, ఇదే చెయ్యాలని ఎక్కడా లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే శంకరాచార్యులు వారు చెప్తారు, అమ్మా నేను వేసే ప్రతి అడుగు ప్రదక్షిణ కింద భావించు తల్లి, మాట్లాడే ప్రతి మాట మంత్రం కింద చెప్పు.
హ్మ్. హ్మ్. <chuckles>
ఏదో అటు ఇటు చేతులు తిప్పేస్తాను, అవి ముద్రలు అనుకో,
హ్మ్.
ఏదో తినేస్తుంటాను అది నైవేద్యం అనుకో, నేను పడుకుంటే ఏకాంత సేవ అనుకో, నాకు నీకు తేడా లేదన్న దృష్టిలో ఆయన మహానుభావులను చెప్పుకున్నప్పుడు మనకు కేవలము పూజ గదిలో నేను అన్నీ చేసుకునే ఆ భావనను బయటపడ్డారా, మీ క్వశ్చన్కి ఆన్సర్ దొరికిపోయాయి.
హ్మ్. కూర్చున్నంత సేపు మాత్రం. హ్మ్.
బోల్డ్ అంత టైం ఉంది. మీరందరూ ఈ చూసి వాళ్ళు కూడా నేను చెప్తాను, సిన్సియర్గా మీరు నాకు టైం లేదనుకుంటే పొద్దున లేచి ఒక వారం రోజుల పాటు పొద్దున్న లేచిన దగ్గర నుండి పడుకునేదాకా ప్రతి గంటకి మీరేం చేశారో రాసుకోండి.
హ్మ్. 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 గంట గంటకి.
నిర్మోహమాటంగా. ఛానల్స్ ఇలా ఇలా తిప్పాను అవి కూడా ఉండాలి దాంట్లో, బ్రౌజర్ ఏది ఏది ఛానల్ తిప్పకుండా ఇలా తిప్పుతూ ఉంటాం, అవన్నీ రాసుకోవాలి.
<chuckles> హ్మ్.
మీరు నమ్మరు, ఎంత బిజీగా ఉన్నా సరే రెండు మూడు గంటలు ఖాళీగా గడిపారు మీరు, ఏదో చేస్తూ సుత్తి పనులేవో.
హ్మ్. హ్మ్.
ఆ రెండు మూడు గంటలు నేను సేవ్ చేసుకుంటే బ్రహ్మాండంగా ఎంత బిజీ అయినా సరే, నేను న్యూజిలాండ్లో ఉన్నప్పుడు రెండు ఉద్యోగాలు చేసేవాళ్ళం.
హ్మ్.
పిల్లలు మరి వాళ్ళని చదివించాలంటే డబ్బులు కావాలి. నేను మావిడ రెండు ఉద్యోగాలు, పొద్దున్న టెలిమార్కెటింగ్ చేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
పొద్దున్న న్యూజిలాండ్ గవర్నమెంట్లో కస్టమ్ సర్వీస్ ఆఫీసర్ చేశాను గవర్నమెంట్లో.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇంటికి ఐదు గంటలకు రాను, మరి ఆరు గంటలకు టెలిమార్కెటింగ్కి వెళ్ళిపోయాను.
హ్మ్.
వచ్చి పది గంటలకు వచ్చాక ఒరకిల్ నేర్చుకున్నాను కొత్తగా.
ఓహ్!
పదకొండున్నరకి అమ్మాయి వెళ్ళిపోయాక అప్పుడు కూర్చుని లలిత చదువుకునేవాడు.
ఆ టైంలో అండి. ఆ! <chuckles>
అలా చేసాను కనుకనే అమ్మని పట్టుకుందాం గట్టిగా.
<chuckles> హ్మ్.
ఇప్పుడు మీతో మాట్లాడగలుగుతాను.
<chuckles>
మీరు మనసుంటే మార్గం ఉంటుందమ్మా. ఆవిడని స్మరించాలంటే తెల్లారగట్ట లేస్తాం. మా పీఠంలో వాళ్ళు రెండున్నరకి లేస్తారు.
హ్మ్. హ్మ్.
పడుకునే టైం ఎంత? పన్నెండు.
రెండున్నర గంటలు మా
రెండు గంటలు పడుకుంటారు, సరిపోతుంది.
ఆ!
మనమేమనుకుంటాం, ఫిజికల్ స్ట్రెంగ్త్ ఉండాలి, ఈ రోజుకి ఎనిమిది గంటలు పడుకోవాల్సిందే అనుకుంటాం.
నిద్ర. ఆ!
రోజుకి ఎనిమిది గంటలు పడుకోవడానికి కావాల్సిన ఆ శక్తే నేను మంత్రజపం చేస్తున్న వల్ల ఈ శక్తి వస్తుంది.
హ్మ్. హ్మ్.
యోగులందరూ ఇలాగ మనలాగా ఓం అని ఇంత తినేసి మురుగుకొట్టి పడుకోవట్లేదు వాళ్ళు.
హ్మ్. ఆ!
యోగ నిద్ర అన్న పేరు ఎలా వచ్చింది? రెండు గంటలే.
హ్మ్.
అలాగే నేను ఎక్కడెక్కడ నేను సేవ్ చేయగలను అని టైము మీరు ఈ రోజు నుండి దాని మీద ఫోకస్ పెట్టండి.
హ్మ్.
బ్రహ్మాండంగా ఎంత బిజీగా ఉన్నా కూడా పూజ చేసుకో.
తప్పకుండా. మీరు అంటుంటే అర్థమైంది, చాలా సమయం ఉంది కదా అని. హ్మ్. అంటే మనం ఏదైనా పనులు చేసుకుంటున్నప్పుడు కూడా స్మరించుకుంటే. అయితే ఒక మాట అండి, పలకటానికి రాక మంత్రమైనా కాకపోయినా ఫోన్లో ఇదే ఫోన్లో పాటలు పెట్టుకుని అమ్మవారి శ్లోకాలు పెట్టుకుని అయ్యవారి శ్లోకాలు పెట్టుకుని వింటూ ఉంటాం. అది కూడా కరెక్ట్ పద్ధతి అంటారా?
శ్రవణం కీర్తనం వందనం వచనం నారద భక్తి సూత్రాల్లో శ్రవణం అనేది చాలా, కానీ అది పెట్టేసి ఇంకోటి గురించి ఆలోచించకూడదు.
దాస్యం. అవును. హ్మ్. హ్మ్.
నారాయణ హరి నారాయణ అంటే దాంతోపాటు అలా తన్మయత్వంతో అలా ఉండిపోవాలి. అది అది కూడా పెద్ద పూజ.
హ్మ్.
దాని పాటికి ఇది మోగుతూ ఉంటుంది, మీరు ఏదో పని చేసుకుంటుంటే విన్నాను కదా అంటే వినలేదు.
అలా ఉంది.
శ్రవణం కూడా ఆ పాటలు వింటూ ఉన్నా కూడా అది కాదేది కవితకు అనర్హం అని శ్రీశ్రీ వారు రాశారు.
హ్మ్. అవును.
అలాగే ఏది పూజ కాదమ్మా, భగవంతుని కనెక్ట్ అయినప్పుడు జోళ్ళు కుట్టివాడు శోకామేళ అని ఉన్నారు, ఉండేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన జోళ్ళు కుడుతూ కూడా విఠల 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 జోడు పట్టుకుని ధర్మవ్యాధులను బుచ్చరుండేవాడు, కసాయి మాంసం నరుగుతూ భగవంతుని తలుచుకునేవాడు.
హ్మ్. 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 అవును, స్మరించారు
వాళ్ళందరూ చరిత్రలో మిగిలిపోయి మనం ఎందుకు చేయకూడదు చెప్పండి.
ఖచ్చితంగా. కానీ చాలా మంచి సలహా, అలాగే అమూల్యమైన విషయం ఇది. చాలా మందికి తెలియదు, ఉందా సమయం అని అనుకుంటాం, కానీ సమయం ఉంది. అదంతా మన భావన మాత్రమే. లైఫ్ స్టైల్ ఇది కొద్దిగా మార్చుకుంటే ఆధ్యాత్మికంగా కూడా చాలా ముందుకు వెళ్ళగలుగుతాం. చాలా చక్కగా వివరించారు గురువు గారు. నమస్కారం అండి.
శ్రీమాత.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.